Hi hello నమస్తే, welcome to my channel. So B B జోడీలో ఇక ఈ వీక్ అయిపోయిన తర్వాత ఎలిమినేషన్ కూడా అయిపోతుంది కదండి. ఇక ఎలిమినేషన్ అయిపోయింది కదా, ఎందుకు బీబీ జోడీ చూడాలని చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఎందుకంటే డేమోన్ అండ్ రీతు వీళ్ళిద్దరి కోసమే మేము చూస్తున్నాం, సో వాళ్ళు వెళ్ళిపోతే ఇక బోరింగ్గా ఉంటుంది కదా అని అనుకుంటున్న వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే కళ్యాణ్ వచ్చేసి గెస్ట్ అపీరియన్సో లేదంటే ఒక సాంగ్లో తను కూడా గెస్ట్గా డ్యాన్స్ చేయబోతున్నాడో తెలియదు, కానీ మొత్తానికి బీబీ జోడీ సీజన్ టూలో మాత్రం తను అడుగు పెట్టబోతున్నాడు. సో ఎందుకు ఇలా అంటున్నానంటే నార్మల్గా మనకు ప్రతి వీక్ కూడా ఒక్కొక్క కనెక్షన్ రౌండ్ అని కానీ, లేదంటే ఆ డాన్సర్స్ రౌండ్ అని, లేకపోతే జడ్జెస్ రౌండ్ అని ఇలా జరుగుతూ ఉంటాయి కదా. మామూలుగా డ్యాన్స్ షోలో ప్రతిసారి గమనించినట్లయితే ట్రియో అంటే వీళ్ళిద్దరూ కాకుండా పెయిర్ కాకుండా ఇంకొకరితో కూడా చేయాల్సిన రౌండ్ అయితే ఒకటి వస్తుంది కదా. ఇక ఆ ట్రియో రౌండ్లో వచ్చేసి మేబీ కళ్యాణ్ ఏమన్నా వస్తున్నాడా, లేదంటే గెస్ట్ అపీరెన్స్గా తనని ఆ షోకి తీసుకుని వస్తున్నారా, మొత్తానికి చూడాల్సి ఉంది. ఇక నైనిక కూడా చాలా రోజుల క్రితమే పెట్టింది. ఎందుకంటే తను, అమర్దీప్ అలాగే నిఖిల్ వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూడాలని మేబీ ట్రియో రౌండ్లో మేము ముగ్గురం చేయొచ్చేమో అని తను కూడా పెట్టింది ఒకసారి కొన్ని ఫొటోసు, కొన్ని వీడియోస్. మేబీ ఇలాంటి ట్రియో రౌండ్లో మన కళ్యాణ్ అయితే ఎవరికైనా జ ఏ జంటకైనా ఏ జంటతోనైనా కలిసి డ్యాన్స్ చేయబోతున్నాడా, లేదు అంటే గెస్ట్ అపీరియన్స్గా అయితే ఆ యొక్క బీబీ షోలోకి రాబోతున్నాడా చూడాల్సి ఉంది. మొత్తానికి తన ఎంట్రీ అయితే ఉందనే చెప్పుకోవాలండి రాబోయే ఎపిసోడ్స్లో. ఇక నెక్స్ట్ వచ్చేసరికి స్టార్ మా పరివారం అవార్డ్స్. ఇది కొత్తగా సరికొత్తగా స్టార్ మా వాళ్ళు ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశారు. Bigg Boss season nine contestants top five లిస్ట్ని తీసి మీ ఫేవరెట్ ఎవరో కమెంట్ అయితే చేసేసేయండి అని చెప్పేసి ఓట్లు వేసుకోండి అని చెప్పి. ఇది నార్మల్గా ఇది ఇంతకు ముందు సీజన్స్ ఎప్పుడు కూడా జరగనటువంటి కొత్తగా సరికొత్తగా దీన్నైతే టీఆర్పీ కోసం వీళ్ళు పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ కళ్యాణ్ తనూజాది బీభత్సంగా టీఆర్పీ రేట్స్ అయితే పెరిగిపోయాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే నార్మల్గా సెలబ్రిటీస్ మధ్య పోటీ ఉంటే అది వేరే విధంగా ఉంటుంది, కానీ ఇక్కడ కామనర్ వర్సెస్ సెలబ్రిటీస్ అయ్యేసరికి నిజమైన పోటీ ఇది కదా అన్నట్టుగా జనాలందరూ కూడా చాలా అంటే ఉత్కంఠగా దీనికి ఓట్లు వేయడం కానీ చాలా టీఆర్పీ పెరగడం కానీ జరిగింది కదా. అందుకే మళ్ళీ మేబీ ఈసారి మీ ఫేవరెట్ ఎవరోని మరి మీరు అనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. ఈసారి నాకు తెలిసినంత వరకు మేబీ తనూజాకే ఈ యొక్క ట్రోఫీ అయితే ఇస్తారేమోనని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మిస్ అయింది కదా, ఇక తనకు కూడా అంతే రేంజ్లో ఓటింగ్ వచ్చింది కాబట్టి ఎక్కడ తనని డిసప్పాయింట్ చేయకుండా సో ఇక్కడ స్టార్ మా పరివారం అవార్డు ఇచ్చి తననైతే ఫుల్ సాటిస్ఫై చేస్తారేమోనని అనిపిస్తుంది. ఇది తప్పుగా ఏం కాదండి, ఎవరిష్టం వాళ్ళది, ఓట్స్ ఎవరికి వచ్చుంటే వాళ్ళకైతే కంపల్సరీ వస్తుంది. నా ఉద్దేశం ప్రకారం తనూజ గారికే ఇస్తారేమోనని నాకు అనిపిస్తుంది. మరి మీరికి మీకేమనిపిస్తుందో కమెంట్ అయితే చేసేసేయండి. ఎవరు దీనికి పర్ఫెక్ట్ అర్హులో కూడా కమెంట్ చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel.